అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, ఆడియన్సెస్ అందరికీ, మమ్మల్ని జాయిన్ అయినందుకు thank you so much. Jack trailer ఇప్పుడే లాంచ్ అయింది. మీ అందరికీ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. జాక్ సినిమా ఇది more about our lives facing the world. Jack అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది
ఒకసారి మీరు వెనకాల తిరిగి ఆయన ఎక్స్ప్రెషన్ని చూడవలసిందిగా కోరుకుంటున్నాం మేము.
లైఫ్ ఫేసింగ్ the వరల్డ్ అంటే ఇంత సినిమాలో.
యా, జాక్ అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అందరి లైఫ్లో ఎప్పుడో ఒకసారి మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం, is what I feel.
Correct, ఎందుకు అంత డెప్త్గా స్టార్ట్ చేస్తాం అనుకోలేదు. Sorry, continue.
So మనం ఎప్పుడో ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాము. చాలా ఫన్గా, there is action, there is drama, చాలా ఎంటర్టైనింగ్గా, ఎక్సైటింగ్గా త్రూ అవుట్ the cinema ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మనం చూడొచ్చు. అది తొందరలోనే మీరు అందరూ ఏప్రిల్ 10కి థియేటర్స్లో చూడొచ్చు. అండ్ ఎస్, ఈ సినిమాకి వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చినందుకు నేను చాలా చాలా గ్రేట్ఫుల్ అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఈ సినిమాలో చాలా మంచి అండ్ గ్రేట్ యాక్టర్స్తో వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చింది. మంచి ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. I'm very very grateful for this opportunity. And Prasad sir and Bapi sir, thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And thank you very much, ఇంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని నా లైఫ్లో మీరు నాకు జాక్.